ఈరోజు మార్నింగ్ వాక్లో బురదగూడెం రావడం జరిగింది. ఇక్కడ నివాసులందరూ కూడా ఇక్కడ మాకు మిషన్ భగీరథ నీళ్ళు రావటం లేదు, మా రోడ్స్ బాగాలేవు, మా నాళీలు బాగాలేవు, అక్కడ ప్రత్యేకంగా అక్కడ అన్ని నీళ్లు డ్రైనేజ్ హైలో ఉన్నందువలన నీళ్ళన్నీ ఆగిపోయి అక్కడ చాలా దోమలు అన్ని సమస్యల గురించి ఇక్కడ నివాసులందరూ కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ పందుల విషయం కూడా చాలా పందులు ఉన్నాయి సార్, మాకు కష్టమవుతుందని చెప్పి కూడా ఇక్కడ నివాసులు కూడా చెప్పడం జరిగింది.
అవి మీదికి మీదికి వస్తున్నాయి సార్.
కమిషనర్ గారికి ఇప్పుడే ఆదేశాలు ఇచ్చాము. ఈ నాళీ ఏదైతే మెయిన్ రోడ్లో పని జరుగుతుందో కాంట్రాక్టర్ టెండర్ ప్రాసెస్లో తీసుకొని పని సరిగా చేయలేదని చెప్పి వారు ఆ కాంట్రాక్టర్కి క్యాన్సిల్ చేయడం జరిగింది. త్వరలోనే మళ్ళీ రీటెండర్ అయింది. కొత్త కాంట్రాక్టర్ వచ్చి ఆ పని కూడా పూర్తిగా చేసుకోవాలని చెప్పి వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మిషన్ భగీరథ నీళ్ళు కూడా ఆ పైప్ లైన్లు ఏదైతే పగిలిపోయినాయో వారం 10 రోజులలో ఆ పైప్ లైన్లు కూడా వేసిన తర్వాత వీళ్ళకు మిషన్ భగీరథ నీళ్ళు వస్తుంది. అప్పటి వరకు వారికి చెప్పినాను, ఈ వాడకి రోజు ఒక ట్యాంకర్ నీళ్ళు పంపించమని చెప్పి చెప్పడం జరిగింది. సో వారు కూడా రోజు ఒక ట్యాంకర్ నీళ్లు అప్పటి వరకు పంపిస్తానని చెప్పి కమిషనర్ గారు చెప్పడం జరిగింది.